కావ్య రాజు దగ్గరకు వచ్చి ఇలా అడుగుతూ ఉంటుంది, మీకు మీ జడ్జిమెంట్ మీద నమ్మకం ఉందా అంటే ఆ ఉంది అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి కావ్య అయితే నా జడ్జిమెంట్ మీద నాకు నమ్మకం అయితే లేదు అని అంటూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఏంటి చెప్పు అని అంటే ఈ రెండు శారీలో ఏది కట్టుకోవాలో చెప్తారా అని అంటే ఎందుకు అని అంటే చెప్పొచ్చు కదా అని అంటూ ఉంటాడు. అప్పుడు ఇదే అని చెప్తే రాజు చెప్పిన శారీ పక్కన పెట్టి తను ఈ చీర కట్టుకుంటుంది. ఆ మాత్రం దీనికి ఎందుకే నన్ను అడిగావని గట్టిగా అడుగుతూ ఉంటాడు. మీ జడ్జిమెంట్ మీద మీకు నమ్మకం ఉంటే నాకు ఉండాలా, నాకు లేదని అంటూ ఉంటుంది. నాకు తెలిసి నువ్వు పెద్ద పొగరబోద్దని అని చెప్పి అంటూ ఇప్పుడు ఎందుకు నీకు ఇచ్చే సారీ అంటే నేను ఆఫీస్కి వస్తాను మీతో పాటు అని అంటూ ఉంటుంది. దానికి నీతో నీ ఆఫీస్లో నీ అవసరం ఎవరికి లేదా అక్కడ అని అంటూ ఉంటే మీరు ఇచ్చేదంటే నాకు అత్తయ్య గారు ఎప్పుడో చెప్పారు డిజైనర్గా జాబ్ చెయ్యు అని అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి రాజు అయితే నీకు మా అమ్మ చెప్పడం ఏంటి అసలు ఎండీని నేను కదా, నేను చెప్పాలి అని అంటే మీరు చెప్పేది ఏంటైనా మీతో వస్తే మీ రహస్యాలు బయటపడిపోతాయని భయపడుతున్నారా ఏంటా అని అంటూ ఉంటుంది. ఏంటి రహస్యాలు, ఈ మధ్యన నువ్వు వంకర టింకరగా మాట్లాడడం బాగా నేర్చావని అంటూ ఉంటారు. అవునండి, వంకర టింకరగా తిరుగుతున్న మొగుడిని తిన్నగా చేయడానికి ఆఫీస్కి వద్దాం అనుకుంటున్నాను అని అంటూ ఉంటుంది కావ్య రాజుతో. దానికి రాజు ఏంటిది రాను రాను ఎక్కువగా ఇది ఆఫీస్కి వస్తే నేను శ్వేతాని కలవడం అవ్వదు, ఇప్పుడు ఎలా అని చెప్పి రాజు అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు. కావ్య కూడా అది చూస్తూ ఉంటుంది.